Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నెల్లూరు సిటీలో మూలపేట పరిధిలో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలం, కట్టుబడి, ఫేసింగు, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇప్పుడైతే హౌస్ యొక్క ఎలివేషన్ కవర్ చేస్తున్నాం చూడండి. ఈ హౌస్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి, టూ బిహెచ్కే హౌసు. ఇదంతా కూడా ఎలివేషన్ అండి. హౌస్ యొక్క ఎలివేషన్ చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ తీసుకుని అయితే లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇంటి ఇల్లు కూడా చాలా హైట్గా ఉందండి. మెయిన్ రోడ్డు కంటే ఒక నా నాలుగు అడుగులు మూడు అడుగులు కూడా హైట్ ఉంటుంది. ఇప్పుడైతే మన ఫ్లోరింగ్ ఇదంతా కూడా ఫ్లోరింగ్ అండి. Car parking area, east facing house అండి. ఒక కారును ఒక రెండు మూడు బైకులు పార్క్ చేసుకునే దానికైతే అవకాశం ఉంది. ఇదంతా కూడా ఇంటి మెట్లు, వాళ్ళు యొక్క వాల్స్ యొక్క టైల్స్ కూడా ఫిట్ చేసేస్తున్నారండి. ఇది ఈశాన్య కార్నర్లో బోరింగ్ పాయింట్ కూడా ఉంది, రెండు ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. ఇది మెయిన్ డోర్ అండి, ఇంటి యొక్క మెయిన్ డోరు చూడండి. చాలా డిజైన్ అయితే వాల్ టైల్స్ చాలా డిజైన్గా మంచి బాగున్నాయండి. ఇది సెట్ బ్యాక్ ఏరియా. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ తీసుకుని అయితే లోపలికి వెళ్దాము. ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. ఇంకా ఫినిషింగ్ అయితే ఇంకా కంప్లీట్ కాలేదు. ఇప్పుడైతే మెయిన్ డోర్ తీసుకుని లోపలికి ఎంటర్ అవుతున్నాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్లోకి వచ్చేసాం మనము. హాల్ కూడా విశాలంగా ఉంటుందండి. ఇక్కడైతే సీలింగ్ అయితే హాలు, డైనింగ్, బెడ్రూమ్స్, కిచెన్ ఏరియాలో కూడా సీలింగ్ అయితే కంప్లీట్ చేసేసి ఉన్నారు. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. టూ బిహెచ్కే హౌసు, హౌస్ కూడా తక్కువ బడ్జెట్లోనే ఉంటుంది. ఇదంతా కూడా సీలింగ్ ఏరియా అండి, హాల్లో ఉన్న సీలింగ్ ఏరియా. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదహారున్నర అంకణం అండి. కట్టుబడి వచ్చేసి పదిహేను అంకణాల వరకు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియాలో ఎంటర్ అయ్యాం మనం ఇప్పుడు. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. ఇక్కడ కిచెన్ ఏరియాలో ఉన్నాము. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. కిచెన్ ఏరియా కూడా చాలా విశాలంగానే ఉంటుంది. మనం హాల్లో నుంచి బెడ్రూమ్ కవర్ చేద్దాం ఇప్పుడు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. విండోస్ కూడా గమనించవచ్చు మీరు. చాలా వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్లో ఉన్నది మాస్టర్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్ ఆపోజిట్గా లెఫ్ట్ సైడ్లో తీసుకుంటూ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యామండి ఇప్పుడు మనం. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన సీలింగ్ కూడా చేసేస్తున్నారండి. మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి.
మీరు వీడియోలో చూసి ఇల్లు నచ్చితే లొకేషన్ చూసి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్లో వాల్ టైల్స్ కానివ్వండి అంతా కూడా ఫిట్ చేసి ఉన్నారు. ఇప్పుడైతే మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసామండి. మెయిన్ డోర్ ఇది. చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్తాము. ఎదురుగా ఆపోజిట్గా చూస్తుంటే పూజా రూమ్ ఉంటుందండి. పూజా ఏరియా ఎదురుగా చూడవచ్చు మీరు. పక్కనే బెడ్రూమ్ కూడా ఉందండి. ఇది పూజా ఏరియా అండి. పక్కనే బెడ్రూమ్ ఉంది. ఇది బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన సీలింగ్ అయితే చేసేసి ఉన్నారు. వుడ్ వర్క్ అయితే చేయలేదండి. మీరు కావాలంటే చేయించుకోవచ్చు. దానికి కాస్ట్ సపరేట్ కాస్ట్ ఉంటుందండి. టూ బిహెచ్కే హౌస్ అండి. అటాచ్డ్ వాష్రూమ్స్, రెండు బెడ్రూమ్లు, హాల్ ఉంటుంది, కిచెన్ ఏరియా ఉంటుందండి. పూజా ఏరియా కూడా సపరేట్గా ఉంటుంది. ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో ఉన్న హౌస్ సేల్స్కి ఉన్న ఇల్లులన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడవచ్చు. మరికొన్ని మంచి మంచి సేల్స్కి ఉన్న వీడియోస్ హౌసెస్తో మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching friends. Thank you.